వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఠవఠవ పడనీటికి మది శివగోచర నీకు నన్ను చెంచొకడు శృతి వ్యవహారేతర మతమున తవిలి మహాభక్తి గొలువ దయ పుట్టుటయున్. ఈశ్వర జ్ఞానం కలిగినవాడా, నువ్వు మనస్సులో దుఃఖపడనేలా? ఒక చెంచు నన్ను వేదవిరుద్ధమైన రీతిలో గొప్ప భక్తితో సేవిస్తున్నాడు. నాకు కనికరం కలిగింది. ఆ కిరాతుని పూజను స్వీకరించాను. అతని భక్తిని నువ్వు కూడా చూద్దువుగాని నా వెనుక దాగి ఉండు. అతడు ఆలసింపక ఇప్పుడే వస్తాడు అన్నాడు పరమేశ్వరుడు. అనమోదించి హరద్విజుండొదుగ చెంచవ్వేళనే తించి పావన నిర్మాల్యము చెప్పగాలగొని పోవంద్రోచి కండూష జీవన శేకంబునరించి పత్తిరిడి త్రోవల్గాచి తానేసి కాల్చిన కోలామిష ఖండముల్ తనకు భక్షింపంగ అందించిన. శివద్విజుడు దాగి ఉండగా తిన్నడు వచ్చి నిర్మాల్యాన్ని చెప్పుకారుతో బయటికి నెట్టి పుక్కిలించిన నీటితో శివలింగానికి అభిషేకం చేసి పత్రి సమర్పించి దారులందు ఎదురు చూసి బాణాలచే పడగొట్టి కాల్చి తెచ్చిన అడవి పంది మాంసపు ముక్కలను శివునికి అందించాడు. తినకున్న నేముకోయని అనుమానము పొంద అభవుడంతటిలోనన్ కనుదమ్మి క్రమ్మ బొటబొట చినికెన్ కన్నీరు శబరు చిత్తం వరయన్. శివుడు మాంసపు ఖండాలను భక్షింపకుండా ఉండగా ఏమి కారణము అని తిన్నడు సందేహపడ్డాడు. అంతలో ఆ కిరాతుని పరీక్షించడానికి పద్మము వంటి నేత్రమునందు కన్నీరు ఉబుకగా బొటబొట కన్నీరు కార్చాడు మహేశ్వరుడు. ఒక మరికొక మరికించి ద్వికచారుణ పద్మపత్ర వీధీ వికళన్మకరందధారగతి తన ముకుళిత నేత్రమున బాష్పములు ఘనమైన బాష్పములు ఘనమైనన్. ఒకమారు కంటే ఒకమారు కొద్దిగా వికసించిన ఎర్ర తామర రేకుల సందుల నుండి కారుతున్న తేనె చాలులాగా పరమశివుని కంటి నుండి కన్నీరు మిక్కుటమై కారజొచ్చింది. అందునకు తందె నందనుడు ఆందోళమునుంది కంటినంటిన నొప్పిన్ పంది కరకుట్లు తినడిక సంధియమేమిటికి మందు సమకూర్పదగు. శివుని కంటిలో నీరు కారడం చూసి తిన్నడు ఆందోళన చెందాడు. స్వామి కంటికేదో జబ్బు పుట్టింది, బాధపడుతున్నాడు పాపం. ఇక పంది కరకుట్లు తినడు, సందేహమెందుకు, మందు సంపాదించాలి అనుకున్నాడు. కోక పొట్లము బావికొననూది ఎత్తుచు కషణోష్ణ కరభ భాగమునగాచి నెత్తి తంగేడాకు మెత్తిరేచకి నిమ్మ పంటి పులుసున నూరి పట్టుబెట్టి తెల్లని దింటిన పువ్వు తెచ్చి తద్రసమిడి కలివె పువ్వులు కోసి నలచి పిడిచి పేరిన నెయ్యి పెట్టి పెరుగు వత్తులు వైచి చనుబాలతో రాచి సంకుచమరి. విన్న మందులు తాసరి కన్న మందులు అడగి తెచ్చిన మందులు అడవి మందులు ఎన్ని చేసిన మానక ఇందుమౌళి కన్ను తొడిబడి నెత్తురు కారుటయును కన్ను తొడిబడి నెత్తురు కారుటయును. తిన్నడు నోటి గాలితో వేడి చేసి బట్టతో కంటికి అద్దాడు. రాపిడి చేసి వేడెక్కించిన చేతి పక్క భాగంతో వేడి పుట్టించాడు. తలమీద తంగేడాకును దట్టంగా రుద్ది పసరు పట్టించాడు. కరక్కాయను నిమ్మపండు రసంతో నూరి దళసరిగా పూశాడు. తెల్లదిండిన పువ్వుల పసరును కంటిలో పిండాడు. కవిల పువ్వుల పసరును పిండాడు. పేరిన నేతిని రాసి పెరుగులో ముంచిన దీపపు ఒత్తుల వంటి గుడ్డ పీలికలను అతికించాడు. చనుబాలతో రాసి శంఖంతో రాశాడు. విన్న మందులు, తాను స్వయంగా ఎరిగిన మందులు, ఇతరులను అడిగి తెచ్చిన మందులు, అడవి మందులు, ఇలా ఎన్ని మందులు తెచ్చి వాడినా ఉపశమనం కలగలేదు. సరికదా శివుని కంటిలో నుండి రక్తం కారడం మొదలైంది. అయ్యో, మరలా మరలా వాడిన మందులన్నీ ప్రవాహంలో కలిపిన చింతపండులాగా, నీటిలో వ్రాసిన వర్ణముల్లాగా పూర్తిగా వ్యర్థములైపోయాయి. సరే, నెత్తురెందుకు కారుతోంది అనుకున్నాడు తిన్నడు. పట్టపు దేవిన్ హిమగిరి పట్టిన్ మాయమ్మ జూచి పదరిన కథనన్ నెట్ట విసెనో నే మందుల మట్టెరుగనో కంటికిన్ ప్రమాదం బొదవెన్. పట్టపురాణి హిమవత్పుత్రి అయిన మా అమ్మ పార్వతిని చూసి పరిహసించేవా తండ్రి? నీ కన్ను ఇలా భేదిల్లింది. లేక మందుల మర్మం నాకు తెలియకపోవడం వల్ల ఇలా జరిగిందా? అయ్యో, కంటికి హాని కలిగిందే అనుకున్నాడు తిన్నడు. పాముని చంపి మనంబున ఏ మోహము లేని వేల్పును ఇటవలె నన్నన్ స్వామి ద్రోహము కాదే ఏమిటి కిటులంటి కంటికి కనెటువలెనో కంటికి క ఎటువలెనో. మన్మథుని వధించి మనస్సులో ఏ కామబంధం లేని దేవుని గురించి పార్వతీదేవిని చూసి పరిహసించడం చేత కన్ను పగిలిందా అని అన్నాను. ఇలా అనడం దైవద్రోహం కాదా? అయ్యో, అనాలోచితంగా ఎందుకిలా అన్నాను? కంటికింకా ఏ చికిత్స చేయాలో? వేకి వెచ్చయైన వెచ్చని మందులగాదే మానునట్లు కంటికింక కంటి కంటే మందు గలదే ముక్కంటికి కంటిననుచుబోయ కదియబోయి కంటిననుచుబోయ కదియబోయి. జ్వరం చేత శరీరం వేడెక్కితే వేడి కలిగించే మందుల చేతనే ఉపశమనం కలుగుతుంది కదా. ఉష్ణం ఉష్ణేన శీతలం అని ఆ ప్రకారంగా కంటికి కంటి కంటే వేరే మందు ఏముంటుంది? కంటికి కన్నే మందు అనుకుని తిన్నడు శివలింగానికి దగ్గరగా వెళ్ళాడు.